మీడియాలో పనిచేసే యాంకర్గా పనిచేస్తున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు మీద కేసు పెట్టడం రాష్ట్ర ప్రభుత్వం, అలానే ఆయన్ని అత్యంత దారుణంగా హైదరాబాద్లో ఇంటి దగ్గర ఉంటే ఏదో టెర్రరిస్టుల్ని అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేయటం, ఇమ్మీడియట్గా రాత్రికి రాత్రి గుంటూరు తరలించడం అనేది చూసాం. నిజంగా ఇది ఒక ప్రజాస్వామ్యంలో చీకటి రోజు. ఎందుకంటే ప్రజాస్వామ్యం 140 కోట్లతోని ఈ దేశంలో పరిఢవిల్లుతుందంటే ప్రపంచంలోనే గొప్పగా కీర్తించబడే రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థ ఏదైనా ఉంది అంటే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థే. మరింతటి అద్భుతమైన ప్రజాస్వామ్య వ్యవస్థకి మూల పట్టు కేవలం పత్రిక మాత్రమే. పత్రికా స్వేచ్ఛ ఈ దేశంలో ఉండబట్టే ప్రజాస్వామ్యం ఈ విధంగా మరి మనగలుగుతూ ఉంది. మరి ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఇవాళ పత్రికా స్వేచ్ఛ అంటే ఒక డిబేట్ పెట్టుకునే స్వేచ్ఛ మరి పాత్రికేయ మిత్రులకు ఉంది. దాంట్లో ఎనలిస్టులు వస్తారు, మేధావులు వస్తారు, లేకపోతే వ్యూవర్స్ వస్తారు, కొంతమంది ఆడియన్స్ వస్తారు, రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఫోన్ లైన్లో వస్తారు, డైరెక్ట్గా వస్తారు, మాట్లాడతారు, రకరకాల అభిప్రాయాలు వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. అందులో ఒక వ్యక్తి అమరావతి రాజధాని మీద ఏదో పొరపాటుగా మాట్లాడాడని చెప్పి దానికి ఎలక్ట్రానిక్ మీడియానో లేకపోతే దానికి సంబంధించి ఆ ప్రోగ్రాం కండక్ట్ చేసే యాంకర్ను కొమ్మినేని శ్రీనివాసరావును బాధ్యులు చేయటం ఎంతవరకు సబబని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆ మాట్లాడిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి కీలకమైన పదవుల్లో లేడు. ఆయనే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధి కాదు. ఆయనేమి అంతకుముందు గతంలో ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కీలకమైన పదవులు చేసిన వ్యక్తి కూడా కాదు. అతను కేవలం ఒక జర్నలిస్టుగా అతనుకున్న అభిప్రాయాన్ని అతను తెలియజేశాడు. ఆయన పొరపాటు మాట్లాడితే ఆయన మీద కేసు కట్టండి, ఆయన శిక్షించండి, ఆయన మీద విచారణ చేయండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఆయన మాట్లాడిన తప్పుని తీసుకొని మొత్తం సాక్షి మీడియానే తప్పు పట్టాలి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్గా కృష్ణరాజు మాట్లాడాడు అనే అభిప్రాయాన్ని గత 2 రోజులుగా కూటమి ప్రభుత్వం మొత్తం కూడా నేతలందరూ కూడా అదే పనిగా ప్రజలకి చెప్పే ప్రయత్నం, మరి విషం జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పచ్చ మీడియా కూడా అదే పనిగా మరి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తూ, ఏదైనా మహిళా పక్షపాతిగా ఉన్నారు అని అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఉన్నప్పుడే దిశ యాప్ని తెచ్చారు. ఆయన ఒక మాట అనేవాళ్ళు, అంటే అక్క చెల్లెళ్ళు కూడా అనేవాళ్ళు, మీకు గన్నొచ్చేలోపు జగన్ అన్న వస్తాడని చెప్పి ఆ వాయిస్ని, ఆ మాటను ఆయన నిజం చేసుకున్నాడు. అంతేకాదు దిశ చట్టాన్ని తీసుకొచ్చాడు. కేవలం సంవత్సర కాలంలోనే ఎవరైనా తప్పు చేస్తే, మహిళల మీద దాడులు చేస్తే వాళ్ళని శిక్షించాలి అని చెప్పి కఠినతరమైన చట్టాలు తీసుకొచ్చాడు. అంతేకాదు మహిళా సాధికారత ఉంటేనే ఈ రాష్ట్రంలో మహిళలు అభివృద్ధి చెందుతారు, తద్వారా మాత్రమే మహిళా స్వాతంత్రం వస్తుంది, మహిళలకి చేయూతనిస్తేనే వాళ్ళ మీద దాడులు జరగకుండా ఉంటాయని చెప్పి ఆయన వైఎస్ఆర్ చేయూత ద్వారా మరి డబ్బులు అందించడం కానీ, వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా అక్కచెల్లెళ్ళ రుణాలు మొత్తం రద్దు చేయడం కానీ, లేకపోతే ఇందాక సోదరిమణి మేయర్ గారు చెప్పినట్టుగా మరి ఇవాళ నామినేటెడ్ పదవుల్లో 50% మహిళలను తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే.
అంటే ఆయన కేవలం మాటలకే పరిమితం కాదు, మహిళల్ని ప్రోత్సహించడం కోసం, మహిళా సాధికారత కోసం, మహిళలకి స్వతంత్రం కల్పించడం కోసం, వాళ్ళ మీద దాడులు జరగకుండా నిరోధించడం కోసం విద్యా వ్యవస్థని అభివృద్ధి చేయడం కానీ, అమ్మ ఒడి ఇచ్చి మహిళా విద్యని ఎంకరేజ్ చేయడం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం కానీ, లేదా మహిళలకి మంచి ఆరోగ్యం, వాళ్ళ అనారోగ్యానికి గురయ్యే ఏదైనా ఆపరేషన్ జరిగితే నెలకు 5,000 ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడింటికి కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఆకాశం మీద ఉమ్మేస్తే మన మొహం మీద పడుద్ది. అట్లాంటి నేపథ్యంలో మీరు ఈ రోజున ఏదైతే మహిళల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని కానీ, లేకపోతే మహిళల మనోభావాలను కించపరుస్తున్నారని కానీ, మహిళల్ని అగౌరవపరుస్తున్నారని కానీ ఏదైతే కృష్ణరాజు స్టేట్మెంట్ని తీసుకొని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేస్తే మీ ఎక్కడా కూడా మీ ఆటలు సాగవు. ఈ రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు మీకు బుద్ధి చెప్పడానికి. మీరు సూపర్ 6 హామీలు నెరవేర్చలేక అనేక రకాల తప్పులు జరుగుతున్నాయి, శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది, నిరంకుశ పాలన జరుగుతూ ఉంది, దీన్ని అందరూ విభేదిస్తున్నారు. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు పదే పదే చిన్న విషయాన్ని తీసుకొని పదే పదే భూతద్దంలో పెట్టి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు సాగవు, ప్రజాస్వామ్యంలో ఇది తప్పు అని చెప్పి మరి మేము ఖండిస్తూ ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ని, అలానే మరి సాక్షి మీడియా మీద పెట్టిన కేసులను కూడా పునఃపరిశీలించి ఆ కేసులను విత్డ్రా చేసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.